బాలరామ రాముల వారు ఉంటారా, సంపూర్ణంగా రాముడు లక్ష్మణుడు సీతమ్మ వారి విగ్రహం ఉంటుందా అనేది ఎవ్వరు కూడా తెలియదు. అది సస్పెన్స్గా ఉంది. అది మనకు ఆ రోజే తెర మీదకి వస్తుంది. అంత స్పష్టంగా ఎవరికి తెలియదు. ముందే ఉంటుంది. 3 ప్రత్యేక విగ్రహాలు అనేది ఏర్పరుస్తున్నారు 3 చోట్ల టెంపుల్ లోపల. అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటుంది అనేది ఎవరు కూడా తెలియదు. అది 22ndకే తెలుస్తుంది. నాకు తెలిసిన విషయం ఏంటంటే యాజ్ యూజువల్గా రామ లక్ష్మణ సీత ఆంజనేయ స్వామి వారి గర్భగుడిలో ప్రతిష్టాపన జరుగుతుందని చెప్పి నాకు తెలుసు, సోర్స్ ఇన్ఫర్మేషన్.
ప్రపంచవ్యాప్తంగా రామభక్తులతో పాటు ఎందరో ఎదురు చూస్తున్న సందర్భం అయితే ఈ నెల 22న రాబోతుంది. దీనికి సంబంధించి కనుక చూస్తే మీరు ఒక జర్నలిస్టు, అలానే రామభక్తుడు. నార్త్ సౌత్ అన్నది పక్కన పెడితే ఆ ఆలయం పూర్తి కాకుండా అక్కడ ప్రాణప్రతిష్ఠ చేయవచ్చా? అంటే ఆలయం గర్భగుడికి సంబంధించి కావచ్చు, అది పూర్తయిందో లేదో నేనైతే విజిట్ చేయలేదు, మీరు వెళ్ళి ఉంటారు. అసలు ఏంటి అసలు?
సార్ ఆల్మోస్ట్ ఒక ఇది ఇప్పుడు జరుగుతున్న కరెంట్ అఫైర్ లాగానే అనుకోవాలి. నేను జర్నలిస్ట్ అని అంటే నేను న్యూట్రల్, బట్ డివోషనల్గా నేను డివైన్ రామ్, నేను ఆల్ రిలీజియన్స్కి నేను రెస్పెక్ట్ చేస్తాను, బట్ I worship Ram. కాబట్టి అక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కాలేదని చూడ్డానికి వెళ్తున్న వాళ్ళు కూడా చాలామంది వెళ్ళలేరు సార్. రీసెంట్గా ఇప్పుడు మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే లాస్ట్ మంత్ వరకు ఎవరు విజిట్ చేసినా గడి హనుమాన్ చెప్పని అక్కడ ఆంజనేయ స్వామి ఇప్పుడు ప్రత్యక్ష దైవం. అక్కడ కూడా ఇంకో విచిత్రం ఉంది సార్, మీ ప్రత్యేకత ఉంది చెప్తాను. ఆ విషయం ఏంటంటే అక్కడ ఫోన్స్ కూడా అలౌడ్ లేదు. లోపల ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు, ఎంత కన్స్ట్రక్షన్ అయిందనేది ఎవరికి తెలియదు, పర్టికులర్స్ ఏవి లేవు. వాళ్ళు PIB కానీ నార్మల్గా దూరదర్శన్ కానీ రిలీజ్ చేస్తున్న వీడియోస్ అది ప్రోమోస్, దానికి సంబంధించి ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు, కంప్లీట్ కాలేదు అని అనుకుంటున్నారు. వాస్తవం peethadhipathulu కూడా అవే తీసుకొని వస్తున్నారు. వీళ్ళ విచిత్రం ఏంటంటే peethadhipathulu వాళ్ళు కూడా విజిట్ చేసి చూస్తే అయిపోతుంది ఒక విషయం. అంటే ఎక్కడైతే ప్రతిష్టాపన జరుగుతుందో అక్కడ కంప్లీట్ అయిపోయింది సార్. ఎక్కడ కూడా ఇంకా కంప్లీట్ అంటే మీరు ఒకటి విషయం ఏంటనంటే ఎప్పుడు అబ్జెక్షన్ చేయాలనంటే ఇప్పుడు టెంపుల్ గర్భగుడి నిర్మాణం జరిగినాక గోపురం కానీ పైకెక్కి కన్స్ట్రక్షన్ ఇంకా చేసేది ఉంది అని అంటే ఒక అడుగు పైకి ఎక్కి ఒక మనిషి వర్క్ చేయాలని అనుకుంటే అలాంటి వర్క్ ఏదైనా పెండింగ్ ఉందా అప్పుడు మేము అబ్జెక్షన్ చేయడానికి అర్హత ఉంది. కానీ అలాంటిది లేదు సార్ అక్కడ. వాస్తవానికి complete first floor and second ground floor first floor అన్నీ కంప్లీట్ అయిపోయింది. మనం 30 మెట్లు ఎక్కిన తర్వాత మనకు రాముల వారి దర్శనం, 30 అడుగుల్లో ముందు నుంచి మనకు దర్శనం. సో అక్కడ వరకు ఏదైతుందో కంప్లీట్ అంతా అయిపోయింది. ఆ పైన పహారా గోడలు అని అంటారు, పిల్లర్స్ అని అంటారు కొన్ని, అవి కొన్ని ఇంకా కంప్లీట్గా దాన్ని మోల్డింగ్ అని అంటారు సార్. దాన్ని మనం యాక్చువల్గా మోల్డింగ్ అని అంటాం. ఆ మోల్డింగ్ వర్క్ అనేది జరుగుతుంది. దాన్ని బేస్గా చేసుకొని కూడా కొంతమంది అనద్దు కానీ ఇదే సంస్థ అంటే మన సంబంధించిన మిత్రులు కూడా కొంతమంది డిఫరెంట్గా అంటే వాళ్ళు డిఫరెంట్ వింగ్ అని అనవచ్చు. సో ఆ వింగ్ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి అనవచ్చు. మీ సోషల్ మీడియాలో కూడా ఇలాంటి వాళ్ళు ఉండడం కొంచెం అంటే వ్యతిరేకత, మంచి జరుగుతుంటే ఎక్కువ నెగిటివే ఎక్కువ వస్తుంది సార్. అది నెగిటివ్ ఇప్పుడు వస్తుందని చెప్పి మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. అది.